హాయ్ వియర్స్, నేను మీకు ఈ వీడియోలో ఎంతోమంది అబ్బాయిలు ఎక్కువగా ఆలోచించే టాపిక్, ఒక మంచి ఎక్స్పర్ట్ ఆండ్రాలజిస్టు దీన్ని ఎలా ట్రీట్ చేస్తారో చెప్తాను. ఆ ప్రాబ్లం ఏంటంటే శీఘ్రస్ఖలనం, Premature Ejaculation. ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ను రకరకాల ఫిజిషియన్స్ రకరకాలుగా ట్రీట్ చేస్తూ ఉంటారు. కానీ ఎక్స్పర్ట్ Andrology వ్యూ ఎలా ఉంటుంది, ముఖ్యంగా మేము మా ఆండ్రో కేర్లో ఎలా ట్రీట్ చేస్తామో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో చెప్తాను. జనరల్గా ఎవరికైనా సరే Premature Ejaculation ప్రాబ్లం ఉంది అనుకుంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏమంటే, అసలు మీరు Premature Ejaculation ఉంది అనుకున్నారు కదా, ఏ విధంగా దాన్ని మీరు డిఫైన్ చేశారు, ఎట్లా నిర్వచించుకొని ఏ విధంగా ఉంటే నాకు ఈ ప్రాబ్లం ఉందని మీరు అనుకున్నారు. మీన్స్ జనరల్గా బుక్స్ ప్రకారం ఏమంటారంటే అండి, సెక్స్ చేసే ప్రక్రియలో లెస్ దాన్ 1 మినిట్ కంటే గట్టితనం బాగా పడిపోయి వెంటనే సీమన్ లీక్ అయితే Premature Ejaculation అని అంటూ ఉంటాము. అట్లా కాకుండా రెండో కాంపోనెంట్ ఉంటుంది, పార్ట్నర్ ప్రయారిటీ అని. సో మీరు నిజంగానే 2 to 3 minutes చేయొచ్చు, కానీ పార్ట్నర్కి ఆ తృప్తి అనేది ఇంకొక 4-5 నిమిషాల తర్వాత కూడా రాలేదు అనుకోండి, అప్పుడు కూడా మీరు దాన్ని ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్గా అనుకుంటుంటారు. అట్లా మీకు మీ ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్కి డెఫినేషన్ మీరే క్లియర్ కట్గా ఫస్ట్ తెలుసుకోవాలి. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే, మీరు క్లినిక్ వచ్చినప్పుడు మీతో హిస్టరీ కొన్ని క్వశ్చన్స్ అడగడం ద్వారా తెలుస్తుంది. సో కపుల్ కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో. రెండవది ఏంటంటేను, మీకు నిజంగా ఈ Premature Ejaculation రానికి ఏమైనా ఫిజికల్ కారణాలు ఉన్నాయా, 2-3 టెస్టులు చేస్తాను, సింపుల్ ట్యాబ్లెట్స్ ద్వారా క్లియర్ అయిపోతే వెల్ అండ్ గుడ్, అసలు నెక్స్ట్ ఆప్షనే లేదు మీకు. సో మూడవది, మీకున్న ఆందోళనను పక్కన పెట్టేయడం. మీరు సార్ 2-3 టైమ్స్ పాల్గొన్నాను సార్, ఫెయిల్ అయిపోయినాను సార్, ఇంకా నాకు తెలియని ఆందోళన, ఇంకొంచెం ముందుకెళ్తే భయం అనేది కూడా వచ్చేస్తుంది సార్. పెళ్ళి కాని వాళ్ళైతే సార్ ఎందుకు సార్ మళ్ళీ పెళ్లి చేసుకోవడము అని మనోడు వేదాంతం చెప్తూ ఉంటాడు, మళ్ళీ ఆ అమ్మాయి జీవితాన్ని మనం ఎందుకు సార్ ఇబ్బంది పెట్టడము అని అంటూ ఉంటారు కొందరు. ఎవ్వరు ఏ అమ్మాయి జీవితాన్ని ఇబ్బంది పెట్టట్లేదు ఇక్కడ. మీకు చిన్న ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లమ్ని మనం ట్రీట్ చేసుకొని ముందుకు వెళ్ళాలనుకోవాలి, అంతే తప్ప అదేదో పెద్ద ఎదుటి వాళ్ళ జీవితాలను మీరు కంప్లీట్గా ఏదో నాశనం చేసేసి ఇంకా ఏదో చేస్తున్నారని దయచేసి అనుకోవద్దండి. మీకున్న ఆందోళన వల్ల మీరు ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఆలోచించడం వల్ల ఇటువంటివి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి. దయచేసి వాటిని అసలు మీ బ్రెయిన్లో ఇన్పుట్ ఇవ్వద్దండి. వాటంతా always it is output thing.
తర్వాత సో ఇవి అయిపోయిన తర్వాత ఇలా చక్కగా tablets, couple counsellings, partner priorities, తర్వాత మీకు నేను చెప్పిన కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఉంటాయి. అంటే కొందరికి ఈ గట్టితనం ఎక్కువసేపు ఉండడం అనేది కొన్ని పొజిషన్స్లో ఉంటుంది, కొన్ని పొజిషన్స్లో ఉండదు. ఆ సెక్స్లో పాల్గొన్నప్పుడు వాటికి నేను కొన్ని టిప్స్ ఇస్తాను. అంటే ఆ మాట్లాడే విధానంలో నేను కపుల్తో మాట్లాడేటప్పుడు they will have an idea. అవి ప్రతిదీ మనం చెప్పలేం కాబట్టి నేను చెప్పట్లేదు. సో ఆ టిప్స్ అనేటివి కొన్ని ఉంటాయి రొటీన్గా ప్రతి ఒక్కరూ చెప్పేది, లేదా మీరు గూగుల్లో దొరికే కొన్ని పాటి స్ప్రేలని, జెల్స్ అని ఉంటాయి. అవి ఎవరికి అవసరమో కూడా మీతో మాట్లాడినప్పుడే మీ ప్రయారిటీని బట్టి తెలుస్తుంది. అది ఆ జెల్స్, స్ప్రేస్ ఎప్పుడు వాడాలి, ఏ టైంలో తీసుకోవాలి, ఎంతసేపు దాని యాక్షన్ ఉంటుంది, నిజంగా ఇది టెంపరీనా పర్మనెంటా, అవన్నీ కూడా అది కూడా ట్రీట్మెంట్లో ఒక భాగంగానే చెప్పచ్చు. అన్నీ అయిపోయి ఇక ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా కావట్లేదు అంటే కొంచెం సక్సెస్ రేటు అటు ఇటు ఉన్న చిన్న సర్జరీ ఉంటుంది. దాన్ని సెలెక్టివ్ పినైల్ డార్సల్ న్యూరెక్టమీ అంటారు. అంటే ఆ అంగం మీద ఆ నర్వ్ సెన్సిటివ్నెస్ మీకు త్వరగా కలగజేస్తున్నాయి కదా, వాటిని క్లియర్ చేస్తాం. కానీ ఇది నేను ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పనండి. చాలామంది సార్ సార్ అదేదో సర్జరీ అన్నారు, ఈ ఎంతో కొంత ఖర్చులో లాగిచ్చేద్దాం నేను సార్, చేసేయండి, ఏముంది సార్ 2-3 నెలలు కష్టపడతాను, డబ్బు వచ్చేస్తుంది చేయండి. నో, మీరు మీ దగ్గర సార్ నాకు పేమెంట్ ఉంది నేను రెడీ అన్నా కూడా నేను సర్జరీ చెయ్యను. ఎందుకు అంటే అందులో కొన్ని లాభాలు ఉంటాయి, 1-2 చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. నెంబర్ 3, నిజంగా ఆ ప్రొసీజర్ మీకు ఎంతవరకు ఫిట్ అవుతుంది అనేది కూడా మనం ఎగ్జామినేషన్ చేసి మీకున్న ప్రయారిటీస్ని బట్టి ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎస్, ఇప్పటికీ కూడా మీకు ఇంకా Premature Ejaculation, ఈ శీఘ్రస్ఖలనం గురించి ఎక్స్పర్ట్ ఆండ్రాలజిస్ట్ ఒపీనియన్ కావాలి అనుకున్నా, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఈయన దగ్గర ఎలా ఉంటాయనుకున్నా, నేను మన ఆండ్రో కేర్లో ఎప్పుడూ మీకు అవైలబిలిటీలో ఉంటాను. మీకు మీ ప్రాబ్లాన్ని క్లియర్ చేయనీకి నా తరపు నుంచి హెల్ప్ అనేది ఎప్పుడూ ఉంటుంది. Thank you. Yes.